Srikakulam జిల్లా హిరమండలం రుగడ గ్రామానికి చెందిన ఇనపతలుపుల రాణా ప్రతాప్కు ఇంటర్నేషనల్ పీస్ యూనివర్సిటీ ఫౌండేషన్ వారు పుదుచ్చేరిలో గౌరవ డాక్టరేట్ ఇచ్చి ఆయనకు ఘనంగా సత్కరించారు. రాణా ప్రతాప్ యువ కవిగా, రచయితగా సాహిత్య సేవలకు చేస్తున్న కృషిని గుర్తించి డాక్టర్ ఆఫ్ లిటరేచర్తో గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశారు. రాణా ప్రతాప్ ఇంతవరకు 100కు పైగా రచనలు చేసి కవితలు, కథలు, బాలగేయాలు, భక్తి పాటలు, సామాజిక దృక్పథాలతో కూడిన సాహిత్య సంబంధిత వ్యాసాలు చాలా రాశారు. ఇదివరకే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్, ప్రపంచ బుక్ ఆఫ్ రికార్డుల్లో పేరును నమోదు చేసుకున్నారు. స్వర్ణ కంకణ గ్రహీత, కవి శ్రేష్ఠ, సాహితీ మిత్ర, కలం భూషణ్ వంటి బిరుదులు కూడా తను సొంతం చేసుకున్నారు. జాతీయ సాహిత్య పురస్కారం, ఎన్టీఆర్ సేవారత్న పురస్కారం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పురస్కారం, గురజాడ అప్పారావు పురస్కారం, మధుర కవి భూషణ పురస్కారము, జాతీయ సర్వీస్ లెజెండ్ వంటి ఎన్నో ప్రామాణికమైన గొప్ప గొప్ప పురస్కారాలు తను కైవసం చేసుకున్నారు. ఎన్నో ప్రసిద్ధమైన కవి సమ్మేళనాల్లో పాల్గొని తనదైన శైలిలో అద్భుతంగా కవితలను ఆలపించి కవి పండితుల ప్రశంసలు, అభినందనలు, ప్రశంసలను అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఘనంగా సన్మానాలు, సత్కారాలు అందుకున్నారు. వీటన్నింటికీ గుర్తించి రాణా ప్రతాప్కు డాక్టరేట్ ప్రదానం చేశారు. సదాశివుని నగేష్, spoorthinews, Hiramandalam.
Inabattula Rana Pratap, Doctor of Literature. Inabattula Rana Pratap, Doctor of Literature.
Srikakulam జిల్లా హిరమండలంలో స్థానిక సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బాల వికాస్ విద్యార్థులతో గాయత్రి తండులార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ ఏ వెంకట్రావు, బాల వికాస్ గురువు చంటి మాస్టర్లు మాట్లాడుతూ విద్యార్థులకు తండులార్చన అనగా గాయత్రి మంత్రోచ్చరణ చేస్తూ బియ్యంతో గాయత్రి మాతను పూజ చేస్తారని చెప్పారు. ఆ బియ్యాన్ని వారు తీసుకునే ఆహారంతో కలిపి తినటం వలన ఆరోగ్యంగా ఉంటుందనేది వారి నమ్మకం. ఈ కార్యక్రమంలో కె రజనీ, శారద, ఆధ్యాత్మిక కోఆర్డినేటర్ కోట్ని గాంధీ తదితరులు పాల్గొన్నారు. సదాశివుని నగేష్, spoorthinews, Hiramandalam.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వయంభూనిగా వెలిసి నిత్య పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారిని ఏలూరు అదనపు జిల్లా జడ్జి రామ్ గోపాల్ కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చక స్వాముల అష్టోత్తర ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకులు కొండలరావు తెలిపారు. పూజల అనంతరం అర్చక స్వాములు, వేద పండితులు ఆలయ మండపంలో వారిని, వారి కుటుంబ సభ్యులను సత్కరించి ప్రసాదాలను, స్వామివారి చిత్రపటాన్ని దేవస్థానం పర్యవేక్షకులు జవాది కృష్ణ చేతుల మీదుగా అందజేశారు. వీరి వెంట జంగారెడ్డిగూడెం జడ్జి, కోర్టు సిబ్బంది పాల్గొన్నారని ఆలయ ధర్మకర్తల కమిటీ అధ్యక్షురాలు కేసరి సరిత విజయభాస్కర్ రెడ్డి, దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకులు కొండలరావులు తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి. విశాఖ నగరాన్ని హరిత వనంగా తీర్చిదిద్దుదాము, సహకరించండి అంటూ విశాఖ జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియాది శ్రీధర్ పిలుపునిచ్చారు. విశాఖ నగరంలో రెండవ రోజు మురళీనగర్లో నిర్వహిస్తున్న ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో మురళీనగర్ గార్డెనర్స్ నిర్వహించిన ఆర్ట్ అండ్ మినియేచర్ ఎగ్జిబిషన్ ఇంటి దగ్గరే కూరగాయలు పండించుకోవడం అనే అంశంపైన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించేలా కృషి చేస్తున్న వారందరికీ అభినందించారు. మురళీనగర్లో గార్డెనర్స్ నిర్దిష్టమైన విధానంతో పచ్చదనాన్ని పెంపొందించేందుకు చేస్తున్న కృషి అభినందనీయమని ఆయన అన్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ విశ్రాంత manager Uday Bhaskar arts G Ramadevi professional miniature ఆర్టిస్టులు తయారు చేసిన ప్రతి ఒక్కరిని ఆకర్షితులను చేస్తున్నాయని అన్నారు. ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్న హాలు పై భాగంలో సరిత చిన్న స్థలంలో అత్యధికంగా పెంచుతున్న కూరగాయలు, మొక్కలు, ఆకుకూరలు ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించేందుకు అనువుగా ఉన్నాయని అన్నారు. spoorthinews, Visakha city.
నేను doctor V Hema Shailaja, IOCL chair professor, environmental department from Andhra University. ఇక్కడ మురళీనగర్ గార్డెనర్స్ గ్రూప్ వాళ్ళు చేస్తున్నటువంటి programme miniature art, wealth out of waste, art gallery and terrace gardening ఏదైతే ప్రోగ్రామ్ ఎన్వైర్న్మెంటల్ అవేర్నెస్ గురించి పబ్లిక్ ఓపెన్ చేశారో, నిజంగా చాలా నాలెడ్జబుల్ సెషన్స్ ఉన్నాయి. పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని పిలిచి వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి మాట్లాడి వాళ్ళు ఇనిషియేషన్ ని మొదలు పెట్టారు. ఇంత పొల్యూషన్ ఎక్కువ అయిపోతున్న ఈ రోజుల్లో, ఈ డెకేడ్ లో మనకి ఏంటంటే కార్బన్ ఫుట్ ప్రింట్ చాలా పెరిగిపోయింది. వెహికులర్ పొల్యూషన్ వల్ల కానీ, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల కానీ మనకి చాలా పెరిగిపోయి పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఆస్తమాలు, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా అట్మాస్ఫియర్ లో చాలా తక్కువ అయిపోవడం వల్ల మన పరిసర ప్రాంతాల్లోనే ఈ మొక్కలు పెట్టుకోవడం ఒకటి ఆక్సిజన్ ని పెంపొందించడానికి ఉపయోగపడుతూనే మన ఇంట్లోనే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో వాటికి సంబంధించి కాయగూరలు, రకరకాల కాయగూరలు మనమే పెంచుకోవచ్చు. ఇక్కడ
నమస్కారం.
ఈరోజు మురళీనగర్ ప్రాంతంలో మరి రమాదేవి గారు, సరతి గారు, ఉదయ భాస్కర్ గారు ఒక్కొక్క కాన్సెప్ట్ మరి చిన్నపిల్లలు చేతివృత్తులతో మట్టి సామాన్లు కానీ, టాయ్స్ కానీ, చాక్లెట్స్ కానీ, మరి ఆర్ట్ గ్యాలరీ కానీ, ఇళ్లలోనే ఇంటి టెర్రస్ మీద వ్యవసాయం చేసేటట్టుగా టమాటా కానీ, చిక్కుడుకాయ కానీ, కాకరకాయ కానీ, రోజు తినే వెజిటబుల్స్ అన్నీ కూడా అరటి మొక్కలతో సైతం తమలపాకులు కానీ, గ్రేప్స్ కానీ చూస్తే చాలా బాగా ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం. మరి యొక్క కార్యాచరణ చాలా బాగుంది. మరి లేడీస్ వింగ్ అంతా కూడా ఈ ప్రాంతంలో మంచి ఇంట్రెస్ట్తో చేస్తూ ఉన్నారు. గ్రేటర్ విశాఖపట్నంలో మరి అందరూ అన్ని కాలనీస్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి మరి జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, నేను కానీ అందరం కూడా ఒక దీని మీద ఒక మీటింగ్ పెట్టుకొని మన అన్ని కాలనీస్లో కూడా మేడల మీద మరి వచ్చే సమ్మర్లో పక్షులు ఏవైతే ఉన్నాయో పావురాలు కానీ, పిచ్చుకలు కానీ, కాకులు కానీ వాటర్ బౌల్స్ పెట్టి మేడ మీద, టెర్రస్ మీద.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వనజ. నేను RYSS లో విశాఖపట్నం జిల్లాలోని మార్కెటింగ్ NFAగా వర్క్ చేస్తున్నానండి. ఇది మురళీనగర్ టెర్రస్ గార్డెన్ అండి. టెర్రస్ గార్డెన్ లో ఏటనేసి అంటే ఇప్పుడు పొలాలుండి పొలాల్లో వేసుకోవడమే కాకుండా ఇంటి దగ్గర ఇంటి పైన ఎంత స్థలం ఉంటే అంత స్థలంలో కూడా వాళ్ళు తినడానికి మట్టుకైనా కూడా కూరగాయలు అన్ని మొత్తం అన్ని రకాల మొక్కలు వేసుకోవడం జరుగుతుంది. వీళ్ళకి మా తరపు నుంచి మేము చేయాలనుకునేది ఏంటి అనేసి అంటే ఇప్పుడు నేచురల్ గా పండిస్తున్నారండి వీళ్ళు, ఏమీ మందులే కొట్టకుండా. కనుక మేమేం చేయాలనుకుంటున్నాం అంటే వీళ్ళు సిటీలో ఉంటున్నారు కదా, కషాయాలు అవన్నీ తయారు చేసుకోలేరు కనుక.
Hello everyone, I am Kaushalya Ghosh and I am a degree student doing my final year in BSc Economics, and this is Ramadevi madam. She created all these miniatures out of waste, and we can see everything here from utensils, cutlery and showpieces. This is a very good and inspirational thing for us young generation to not let the waste be waste, to create something best out of waste. And
Please like, share, subscribe our channel.